విడిపించి ఆ రోజు ఆన్లైన్ మేము శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే స్వాగతం ఏ మనిషి జీవితంలో అయినా అనేది అతి ముఖ్యమైనటువంటి ఘట్టం వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మన కెరియర్ మొత్తం కూడా చందరవందర అయిపోతూ ఉంటుంది కాబట్టి వివాహం చేసుకునేటప్పుడు పొంతన్లు అనేవి కరెక్ట్ గా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అయితే వివాహం చేసుకునేటువంటి సమయంలో అందరికీ జాతకాలు అనేది ఉండకపోవచ్చు అలా లేనప్పుడు జాతక రీత్యా ఎవరైతే ఏ రాశి పడుతుందో ఆ రాశి వాళ్ళు ఏ రాశితో వివాహం చేసుకోవచ్చు ఇటువంటి విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యాస్ట్రాలజిస్ట్ వేదిక వాస్తు శాస్త్ర నిపుణులు శ్రీమతి జయప్రద గారు అమ్మ నమస్కారం నమస్తే అమ్మ శ్రీమాంత్రీ నమ అమ్మ ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇప్పుడు వివాహం చేసుకునే సమయంలోనే ఖచ్చితంగా జాతక పొంతన అనేది ఖచ్చితంగా చూసుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు ఎందుకు చూసుకోవాలి అలా జాతకాలు మ్యాచ్ అవ్వకపోతే ఏం జరుగుతుంది అదేవిధంగా కన్యా రాశి వారికి ఈ రాశి వారికి ఏ రాశి వారితో జత కడితే వారి వైవాహిక సంబంధం బాగుంటుంది ఈ విషయాలు తెలియచేయండి సో వివాహం అనేది చాలా ఇంపార్టెంట్ అని ఈ రోజుల్లో అంటే ఒకప్పుడు వివాహం అనేది ఒకసారి పెళ్ళి అయితే చాలా ఇంక జీవితంలో ఎలాంటి వాడు వచ్చినా ఫేస్ చేయాల్సింది అని అనుకునేవాళ్ళు అంటే మన అదృష్టం మనం రాత బాగుంటే మంచివాడు వస్తాడు లేకపోతే చెడు వస్తాడు ప్రారంభం మన ప్రారంభం ఇంతే అనుకుని ఉండే తత్వం ఉండేది ఒకప్పుడు ఇప్పుడు అలా లేదు కొంచెం ఇంత చిన్న డిఫరెన్సెస్ ఉన్నా సరే నాకు అక్కర్లేదు నేను వేరే మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి డివోర్స్ తీసేసుకుంటున్నారు ఇవాళ వివాహానికి అర్థం లేకుండా అర్థం మారిపోయింది కూడా సో చేసేసుకోవడం అనేది నార్మల్ అయిపోయింది అంటే ఒక ఒక సారీ మార్చినట్టుగా హస్బెండ్ మార్చిన మార్చేయడం కానీ సో మా ఇంటే ఇష్టం లేదు నాకు నాకు అమ్మాయి టేస్ట్ మంచి మ్యాచ్ అని చెప్పేసి వెంటనే ఇంకో అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవడం కానీ జరిగిందండి ఇది చాలా సింపుల్గా చాలా మామూలుగా సాధారణంగా అది ఎన్ ఎలా వచ్చేస్తుందంటే పర్వాలేదు అనేది విషయం వచ్చేస్తుంది కానీ అలా అలా చేసుకుని అలా బాధపడే కంటే కూడా ఒకసారి ఒకటి పదిసార్లు జ్యోతిషం ప్రకారంగా చెక్ చేసి జాతకం సక్ సక చక్కగా కుదిరిందో లేదా అని చెప్పి అంటే సాధారణంగా ఇప్పుడు ఇన్ని పాయింట్స్ కలిస్తేనే మనకి బెటర్గా ఉంటుంది వీళ్ళిద్దరు కాంబినేషన్ అని చెప్తూ ఉంటారు కదా సో అలా పాయింట్లు కలిగ కాకుండా రాశిపరంగా ఏ రకంగా మనం చూసుకుంటాం ఎందుకు చూసుకుంటాం తప్పకుండా అంటే జాతక పరంగా మనకి డేట్ ఆఫ్ బర్త్ టైం బర్త్ ఉంటే మేము అన్నట్టు పాయింట్స్ చెక్ చేస్తాం మందికి టైం టైం బర్త్ సరిగా లేదు డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి రాశిపరంగా చెక్ చేస్తాం సో నామరాశి ప్రకారంగా ఇప్పుడు కన్యా రాశి తీసుకోండి ఇప్పుడు మీరు కన్యా రాశి గురించి అడిగారు కన్యా రాశి వాళ్ళు ఎవరు చేసుకోవచ్చు అది వీళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ఉంది అంటే అప్పుడు వాళ్ళ లగ్నం ప్రకారంగా ఏ జాతకం ఆ జాతకులు వీళ్ళకి బాగా సూట్ అవుతారు బాగా మ్యాచ్ అవుతారు ఏ విధంగా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది అని చెప్పి తెలుసుకోవచ్చు ఇప్పుడు లగ్నం అంటే తెలియదు వాళ్ళకి అంటే టైమ్ ఆఫ్ ద బర్త్ తెలియకపోతే లగ్నం తెలియదు తెలియనప్పుడు రాసి తెలుస్తుంది ఈ నామరా నామ నక్షత్రం ప్రకారంగా నామరాశి అని వస్తుంది సో ఈ రాశి ఎప్పుడైతే తెలుస్తుందో కన్యా రాశి అనుకోండి వాళ్ళకి కన్యా రాశి అవతల వాళ్ళది సింహరాశి కానీ ఇటుపక్క వాళ్ళు తులారాశి కానీ అయితే వివాహం చేసుకోకూడదు కన్యా రాశి అమ్మాయి అయినా అబ్బాయి అయినా తులారాశి అమ్మాయిని కానీ తులారాశి అబ్బాయిని కానీ చేసుకోకూడదు అలాగే సింహరాశి అమ్మాయిని కానీ సింహరాశి అబ్బాయిని కానీ చేసుకోకూడదు సో ఇలా చేసుకోవడం వల్ల ఏమిటంటే వీళ్ళిద్దరు ఆలోచన విధానాలు డిఫరెంట్గా ఉంటాయి అసలు కలవ ఈ రోజుల్లో అసలు కలవు ఈ కన్యా రాశి వారి స్వభావం ఎలా ఉంటుంది వారి స్వభావం ఆలోచిస్తే మనకి వాళ్ళు వీళ్ళు జనరల్గా ఏ పనైనా వాళ్ళ ట్రెండ్ సెట్ ట్రెండ్ తగ్గట్టు మారిపోవాలి ఇప్పుడు అందరూ పరిగెడుతుంటే వీళ్ళు పరిగెడుస్తున్నారు ఎందుకు పరిగెడతా కానీ పరిగెత్తు పరిగెట్టాలని చెప్తా అనే లక్ష్యం అనమాట సో ఎందుకు ఏంటి ఆలోచించకుండా పని చేస్తుంటారు వీళ్ళు కొంతమంది ఆలోచించి ఆ తగ్గట్టు ఆ తరహా తగ్గట్టు మారుతుంటారు కానీ సింహరాశి వాళ్ళకి అలా అలవాటు లేదు వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ ఏం చెప్పారో ఎలా పెరిగారో అలాగే ఆలోచనలు కొన్ని ఉంటాయి వాళ్ళు అది మార్చుకోలేదు తొందరగా ఆ తత్వం నుంచి బయటపడలేరు వాళ్ళు అసలు తులారాసి వాళ్ళకి ఏ విషయం అయినా ప్రేమగా చెప్పాలి స్పీడ్గా చేస్తే కుదరద్దు వాళ్ళకి ఏదైనా స్పీడ్గా మాట్లాడినా స్పీడ్గా పని ముందు చేసామన్నా ఇలా ఇలా కాదు ఇలా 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 చేసుకోవచ్చు అని ఏదేదో జనరల్గా ఏంటంటే పని చేయడం ఇంపార్టెంట్ అన్నప్పుడు ఆ విషయాన్ని గజిబిజి ప్లానింగ్ తీసేస్తారు కదా ఇది ప్లాన్ ఇది ఫాలో అయిపోయింది వాళ్ళ తత్వం అర్థం చేసుకుని వెళ్తాం కానీ అలా రాసి వాళ్ళకి అలా కాదు క్లియర్గా కూర్చోబెట్టి వివరంగా చెప్తేనే అన్నం కలిపి ముద్ద పెడితే నోట్లో తిన్న తిన్నట్టుగా వాళ్ళకి చెప్పాలి ఏ విషయమైనా ఇంత స్పీడ్గా చెప్తే కుదరదు అలాగే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఏమవుతుంది ఇక్కడ ఇటు అబ్బాయి వస్తే ఈ అమ్మాయి అడ్జస్ట్ అవ్వలేదు అలాగే ఇలా ఇలాంటి అబ్బాయి వస్తే ఆ అమ్మాయి అడ్జస్ట్ అవ్వదు ఖచ్చితంగా స్లో అండ్ స్టడీ అంటే ఇవాళ స్పీడ్గా అందరూ స్పీడ్గా పరిగెడుతుంటే మీరు స్లో అండ్ స్టడీగా చెప్తుంటారు అన్ని పనులు ఆచితూచిపోయాలంటారు ఇలాంటి విషయాలు ఒప్పుకోరు వీళ్ళు అందుకని అంటారు సో లక్షణాలు మ్యాచ్ అవ్వవు మెయిన్ సో తులారాశి ప్రకారం వాళ్ళ లక్షణాలు బాగానే ఉంటాయి కన్యా రాశి వాళ్ళ లక్షణాలు బాగానే ఉంటాయి అలాగే సింహరాశి లక్షణాలు బాగానే ఉంటాయి కానీ ఎవరికి వాళ్ళు బా మంచి వాళ్ళే కానీ కలిపిది వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి ఎందుకు ఇబ్బందులు వస్తుంటే ఆలోచన విధానాలు ఎప్పుడూ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి బాగా అందుకని కలపద్దు సో మరి కన్యా రాశి వారికి ఏ రాశి వారితో జత కడితే బాగుంటుంది ఏ రాశి వారితో వాళ్ళ వివాహం చేసుకుంటే బాగుంటుంది ఖచ్చితంగా కన్యా రాశి వాళ్ళకి ఎవరితో జత కట్టడం కంటే వీళ్ళని అర్థం చేసుకునే వాళ్ళు రావాలి మెయిన్ వీళ్ళు బాగా అర్థం చేసుకొని మనస్తత్వం తగ్గట్టుగా మార్పు ఉండేవాళ్ళు కావాలి వీళ్ళకి ఎందుకు అంటే చాలామంది కన్యా రాశిలో వివాహం అనేది చేసిన వాళ్ళు డివోర్స్ అవ్వడానికి కాన కన్యా రాశి వాళ్ళు ఎక్కువ శాతం ఎందుకంటే వీళ్ళ ఆలోచన విధానాన్ని ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోవడంలో టైం పడుతుంది వీళ్ళతో కొన్ని ట్రావెల్ చేస్తే చేస్తేనే వీళ్ళు మంచి వాళ్ళు వీళ్ళతో వీళ్ళు ఇలాంటి వాళ్ళు వీళ్ళకి మనస్తత్వం ఇలా కలిగిన వాళ్ళు అని తెలుసుకోవడానికి సో అందుకని వీళ్ళు బాగా అర్థం చేసుకొని అండర్స్టాండింగ్ ఉండాలంటే మకర రాసి వాళ్ళు వాళ్ళు కొంచెం స్లో స్లో అండ్ స్టడీగా ఆలోచిస్తారు ఎదుటి మనుషుల్ని ఏం చేస్తారు ఎలా చేస్తారు అనేది కొంచెం మనిషిని స్టడీ చేసి ముందుకెళ్తారు వాళ్ళు సో మకర రాశి వాళ్ళు వీళ్ళకి సెట్ అవుతారు మకర రాసి వాళ్ళు చేసుకోవచ్చు ఇంకా మేష రాశి వాళ్ళని చేసుకోవచ్చు సో మకర మేష మా మకరం మేషం ఈ రెండు చేసుకోవచ్చు ఎందుకు చేసుకోవచ్చు అంటే ఈ మకర రాశి వాళ్ళకి ఏంటంటే వీళ్ళ వీళ్ళు ఎంత స్పీడ్గా మాట్లాడినా ఎంత స్పీడ్గా పనిచేసినా వాళ్ళు మాత్రం స్లో అండ్ స్టడీగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అబ్జర్వ్ చేస్తే కొన్నాళ్ళకి ఇది పతత్వం అంటే ఈ విధంగా చెప్పాలని సో వీళ్ళ స్పీడ్గా వెళ్తారు సరే కానీ నేను అందుకని వీళ్ళకి కొంచెం అండర్స్టాండింగ్ మ్యాచ్ అవుతాయి అండర్స్టాండింగ్ బాగుంటుంది హ్యాపీగా కొంతకాలం లైఫ్ హ్యాపీగా ఉంటుంది వాళ్ళకి చిన్న చిన్న విషయాలు కూడా తగ్గినా సరే తప్పు కింద లెక్కేసి నాకు అక్కడే అని చెప్తున్నారు అందుకని హండ్రెడ్ పర్సెంట్ బాండింగ్ ఉంటుంది లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాను చెప్పాలి చెప్పలేకపోతున్నాం కారణం ఏంటంటే రీజన్స్ ఈ కాలంలో ఉన్న పరిస్థితులు వాటికి భాగస్వామ్యం ఎవరితో చేసుకుంటే బాగుంటుంది వ్యాపార విషయంలో వీళ్ళు వీళ్ళు ఎవరితోని పంచుకోవడం ఉండదు అన్న వీళ్ళు ఓన్గా చేసుకోవాల్సిందే ఎందుకంటే ఈ లక్షణాలు ఉన్నవాళ్ళు ఈ వీళ్ళతో వ్యాపారం అనేది చాలా కష్టం ఎందుకంటే ఒక్కోసారి చాలా హై లెవెల్లో సాధిస్తారు ఒక్కోసారి బాగా లాసెస్ వస్తాయి సో ఆ రెండు భరించే శక్తి ఎవరికీ ఉండదు కనుక జనరల్గా వీళ్ళు చేసుకోవాలి సెల్ఫ్ ఎక్కువ ఇష్టం అలా చేయడం వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళకి ఎవరిని కలుపుకున్నా ఇష్టం ఉండదు ఒకరు కలిపినా వీళ్ళు కలవలేరు చాలా బాగుంటారు కన్యా రాశి వారు స్నేహితులు చాలా మంది ఉంటారు చక్కగా అందరితో కలుస్తారు అందరితో మాట్లాడతారు ఎందుకంటే వీళ్ళు ట్రెండ్ సెట్ చేస్తామని చెప్పేసి ఆ ట్రెండ్ తగ్గట్టు ఫాలో అవుతూ ఉంటారు వాళ్ళు సో అందుకని వాళ్ళు ఫాలో అవుతూ మేము సెట్ చేస్తా వాళ్ళు సెట్ చేయడం కాదు వాళ్ళు ఫాలో అయిపో ఫాలో అయిపోతుంటారు ఏ ట్రెండ్ తగ్గట్టు ఆ ట్రెండ్ మారిపోతుంటారు అందుకని స్నేహితులు వీళ్ళకి బయట చాలా ప్రమాణంగా ఉంటుంది లైఫ్ పార్ట్నర్తో వచ్చే ఇబ్బందులు తప్ప మిగతా విషయం అన్నింటి బాగుంటుంది కన్యా వాళ్ళు ఒక లైఫ్ పార్ట్నర్ అంటే అమ్మాయికి అయితే అబ్బాయి బాగుండదు అబ్బాయి అయితే అమ్మాయికి బాగుండదు నైంటీ పర్సెంట్ బాగుండరు అండ్ బయట మాత్రం అసలు ఏం తెలియదు చక్కగా సాఫ్ట్గా హ్యాపీగా మేము హ్యాపీగా ఉన్నాం అని చెప్పి కనిపిస్తూ నవ్వుతూ ఉంటారు అది కామన్ మేస్ లైఫ్ని ఆటోమేటిక్గా వాళ్ళకి వచ్చేస్తుంది ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే బ్రహ్మాండంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో మొత్తానికి కన్యా రాశి వారికి ఇటువైపు సింహం గాని తులా వీరిద్దరితోటి బాగుండదు మేషం బాగుండదు మకరం వాళ్ళతో బాగా చక్కగా ఉంటుంది చేసుకోవచ్చు అమ్మా కన్యా రాశి వారికి ఎవరితో వివాహం చేసుకుంటే ఈ రాశి వారితో వివాహం చేసుకుంటే బాగుంటుంది ఈ అంశాలన్నీ తెలియజేసినందుకు టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి